Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఈరోజు స్వీట్ తినాలనిపించిందండి, అందుకనే రవ్వ ఉంటే రవ్వ ఉండలు చేస్తున్నాను. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అంటే వంట రాని వాళ్ళు కూడా చేసేసవచ్చు. అంత స్మూత్గా అంత బాగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నెయ్యి అయితే వేసుకున్నాను. అది హోమ్ మేడ్ ఘీ అనమాట, ఇంట్లో ప్రిపేర్ చేసిందని. మీరు ఏ నెయ్యి అయినా వేసుకోవచ్చు. వేసుకొని కిస్మిస్ని వేయించేసాను. మీకు కావాలనుకుంటే జీడిపప్పు కూడా వేసి వేయించుకోవచ్చు. అది వేగాక అందులోనే రవ్వ అయితే వేసుకున్నాను. రవ్వ కూడా బాగా ఫ్రై చేసుకున్నాక కోకోనట్ని వేసుకున్నాను. అదే కొబ్బరి తురుముని అయితే వేసుకున్నానండి. ఇంకా అన్నీ సపరేట్ సపరేట్గా వేప అవసరం లేదు, అన్నీ ఒక్క దాంట్లోనే నేను ఒకేసారి ఫ్రై చేసేస్తాను అనమాట. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ఫ్రై అయ్యాక ఒక్కొక్కటి వేసుకుంటే కరెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాత షుగర్ అయితే వేసుకున్నాను. ఒకటికి రెండు కప్పులు అయితే వేసుకున్నాను అనమాట. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేకపోతే ఒకటికి ఒకటిన్నర రెండు సరిపోతాయి స్వీట్ అయితే. ఆ తర్వాత కొంచెం నెయ్యి వేసేసి బాగా కలుపుకున్నాను. దీన్ని బాగా కలుపుకున్నాను. పంచదార కొంచెం కరిగాక దీంట్లో యాలకుల పొడి వేసుకుని మీకు కావాలనుకుంటే పచ్చకర్పూరం కూడా కొంచెం వేసుకోండి, బాగుంటుంది. వీటన్నిటిని ఇంకొకసారి బాగా కలుపుకొని గోరువెచ్చని పాలుంటే పాలతో మిక్స్ చేసుకోవడమే, అంత ఈజీగా ఉంటుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోండి, బాగా వస్తాయి. ఇంకా స్మూత్గా కూడా ఉంటాయండి. బయట అయితే ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే ఎన్ని రోజులైనా ఉంటాయన్నమాట. చాలా బాగా వచ్చాయి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఉంటే నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఎలా ట్రై చేస్తారనేది కూడా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే అస్సలు మర్చిపోకండి, లైక్ చేయడం, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. అన్నిటినైతే లడ్డూలు చేసేసాను. చాలా స్మూత్గా ఉన్నాయి, నోట్లో వేస్తే కరిగిపోతాయి అన్నమాట. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలి, లైక్ చేయండి. బాయ్.